అందరికీ నమస్కారము. ఈరోజు కథకి స్వాగతము. ఈరోజు కథ ఉడుత తెలివి. విక్రమసింహుడనే రాజు పాలించే రోజులవి. అతనికి ఇద్దరు భార్యలు. వారి పేర్లు రేవతి, భగవతి. వారికి పిల్లలు లేరు. రాజు శివాలయానికి వెళ్ళి ప్రార్థించాడు. వైద్యుడి వేషంలో శివుడు ప్రత్యక్షమయ్యాడు. రాజా, నాకు దాహంగా ఉంది, నీళ్లు ఇయ్యి అని అడిగాడు. రాజు అతని దాహం తీర్చి ఇలా అడిగాడు, ఓ వైద్యుడా, నీవు ఎవరవు? అప్పుడు వైద్యుడు, నేను ఈ అడవిలో నివసించే వైద్యుణ్ణి, రాజు అయి ఉండి అడవిలోకి నీవు ఎందుకు వచ్చావు అని అతడు అడిగాడు. రాజు ఇలా జవాబు చెప్పాడు, నాకు ఇద్దరు భార్యలు, అయినా పిల్లలు లేరు. పిల్లలను ప్రసాదించమని శివుని కోరడానికి వచ్చాను. అప్పుడు ఆ వైద్యుడు ఇలా అన్నాడు, రాజా, అక్కడి మామిడి చెట్టు నుండి మూడు మామిడి పళ్ళు కోసుకో, నీ భార్యలకి పిల్లలు పుడతారు అని చెప్పాడు. రాజు మూడు మామిడి పళ్ళు కోసుకున్నాడు. వాటిలో ఒక పండును ఉడత కొరికింది. అతడు దానిని పెద్ద భార్య రేవతికి ఇచ్చాడు. మిగిలిన రెండు పళ్లను చిన్న భార్య భగవతికి ఇచ్చాడు. పెద్ద భార్య రేవతికి ఒక ఉడత పుడుతుంది. చిన్న భార్య భగవతికి ఇద్దరు మగ పిల్లలు పుట్టారు. ముగ్గురు పెరిగి పెద్దవారయ్యారు. భగవతి పిల్లలు తండ్రి దగ్గరకు వెళ్ళి ఇలా అన్నారు, నాయనా, సోమరిగా ఉండడం కన్నా వ్యవసాయం చేసి పంటలు పండిస్తాం. అందుకు ఒక బండి, ఎడ్ల జత కావాలి. వాటిని కొనడానికి డబ్బు కావాలి. రాజు వారికి డబ్బు ఇచ్చి పంపాడు. ఉడత కూడా వెళ్ళి తండ్రిని అలాగే అడిగింది. తండ్రి కోపగించి ఇలా అన్నాడు, నీకు డబ్బెందుకు? నువ్వు దున్నగలవా? లేదు, చెట్లపై తిరుగుతూ పచ్చికాయల్ని తింటూ కాలం గడుపుతావు. నిరాశ చెందిన ఉడత చెట్ల మీదుగా తన సవతి సోదరులను అనుసరించింది. మార్గంలో ఒక వంతెన వచ్చింది. సోదరులిద్దరూ దానిపై విశ్రాంతిగా కూర్చొని తండ్రి ఇచ్చిన డబ్బులు లెక్కించుకొని ప్రయాణం కొనసాగించారు. అయితే డబ్బు లెక్క పెట్టినప్పుడు ఒక పైసాను అక్కడ మర్చిపోయారు. వెనక వచ్చిన ఉడత ఆ పైసాను తీసుకొని పట్నం వెళ్ళింది. అక్కడ ఒక సంపన్నుడికి ఆ పైసా ఇచ్చి ఇలా అంది, అయ్యా, నా సోదరులు దీనిని నా దగ్గర నుంచి కాజేస్తారేమో, వాళ్ళు వెళ్లే వరకు మీ దగ్గర భద్రపరచండి, వారు వెళ్ళాక నేను తీసుకుంటాను అంది. ఉడత ఈ మాటలు చెప్పి ఆ హాల్లో ఓ మూల కూర్చుంది. ఆ సంపన్నుడు ఏదో పని మీద బయటకు వెళ్ళాడు. ఉడత అతని భార్య దగ్గరికి వచ్చి ఇలా అడిగింది, అమ్మా, నేను అయ్యగారికి డబ్బు ఇచ్చాను, తిరిగి నాకు ఇవ్వండి. ఆమె లోపలికి వెళ్ళి పైసా తెచ్చి ఉడతకు తెచ్చింది. ఉడత ఆశ్చర్యాన్ని నటిస్తూ ఇలా అంది, అమ్మా, ఒక పైసా ఇస్తున్నారే, ఏం విడ్డూరం? నేను అయ్యగారికి వంద రూపాయలు ఇచ్చాను. డబ్బంతా మీరు ఇవ్వకపోతే రక్షక భటులకు ఫిర్యాదు చేస్తాను, వారు మిమ్మల్ని ఖైదు చేస్తారు అంది.
అమాయకురాలైన ఆ ఇల్లాలు వంద రూపాయలిచ్చి ఉడతను పంపించి వేసింది. ఉడత నగరానికి వెళ్ళి ఇదే పథకం వేసి వెయ్యి రూపాయలు సంపాదించింది. మూడవ ప్రయత్నంలో ఇదే పద్ధతిలో రెండు వేల రూపాయలు సంపాదించింది. అది మరల నగరానికి వచ్చింది. అక్కడ వెయ్యి రూపాయలకు బండి కొంది. మరో వెయ్యి రూపాయలు పెట్టి ఎడ్లను కొంది. వాటికి బంగారంతో అలంకారం చేసింది. తర్వాత బండి తోలుకుంటూ వేగంగా రాసాగింది. దారిలో సవతి సోదరులు పాత బండికి బక్క ఎద్దులను కట్టుకుని రావడం చూసింది. ఆ బండి కొంత దూరం వచ్చాక పడిపోయింది. సోదరులలో ఒకడు ఉడత వద్దకొచ్చి ఇలా కోరాడు. బండి ఎత్తుదాం, సాయం చెయ్యి, నీకు మేము గ్రామంలో ఎకరం పొలం వెయ్యి రూపాయలు ఇస్తామన్నారు. ఉడత సాయం చేసి బండిని బయటకు లాగింది. ఆ తర్వాత తన సోదరుల కన్నా ముందే ఇంటికి చేరింది. గుమ్మంలో సవతి తల్లి అడిగింది, నాయనా, నీ సోదరులు ఏరి? ఉడత ఇలా సమాధానం చెప్పింది. అమ్మా, వారు బంగారు బండి కొంటున్నారు, వెండి కొమ్ములు ఎద్దుల్ని సేకరిస్తున్నారు. సవతి తల్లి ఆనందంగా కేరింతలు కొట్టింది. ఉడత తండ్రి దగ్గరకు వెళ్ళి ఇలా అంది, నాయనా, నాకు ఎకరం పొలం వెయ్యి రూపాయలు ఇయ్యి. తండ్రి తిరస్కరించాడు. అంతలోనే సోదరులు అక్కడికి వచ్చారు. వారు ఉడత సోదరుడు తమకు సాయం చేసి బండిని ఎలా లేప లేపాడో చెప్ వివరించి చెప్పారు. అప్పుడు అతనికి తాము ఎకరం పొలం వెయ్యి రూపాయలు ఇస్తామని వాగ్దానం చేసినట్లు చెప్పారు. రాజు ఉడతకు వెయ్యి రూపాయలు ఎకరం పొలం ఇచ్చాడు. ఉడత పొలం దున్నడానికి వెళ్ళింది. అది అక్కడ బరువైన నాగలి ఎత్తలేకపోయింది. అప్పుడది శివుణ్ణి ప్రార్థించి తనను ఆదుకోమంది. శివుడు ప్రత్యక్షమై ఆరు మట్టి ఉండల్ని ఇచ్చి ఇలా అన్నాడు, భక్తా, ఒకదాని తర్వాత ఒకటి ఈ ఉండలు పాతు, నువ్వు కోరుకున్న పంట వస్తుంది. మట్టి ఉండలు పాతి ఉడత మొక్కజొన్నలు పండించింది. పంటను బండికెక్కించి ఇంటికి రాసాగింది. దారిలో ముసలి అవ్వ కనిపించి తనను బండి ఎక్కించుకోమని అంది. ఉడత ఇలా అంది, అవ్వ, దారిలో పెనుగాలి వీచి పంట కాలిపోవచ్చు, అందుకని నిన్ను బండి ఎక్కించుకోలేను అంది. అప్పుడు ఆమె ఇలా అంది, అలా జరిగితే నీకు బస్తా బంగారం ఇస్తాను, భయపడకు, నన్ను బండి ఎక్కించుకో. ఉడత అంగీకరించింది. కొంత దూరం వెళ్ళాక గాలి దుమారాన్ని అవ్వ ఆపలేకపోయింది. బండిలోని పంట ధ్వంసమయ్యింది. అవ్వ ఉడతకి బస్తా నిండా బంగారం ఇచ్చింది. ఉడత బస్తా బంగారాన్ని ఇంటికి తెచ్చింది. అది చూసిన రాజు ఆనందించాడు. ఉడత కొడుకు తెలివితేటల్ని, ధనార్జన సామర్థ్యాన్ని గ్రహించి ఇలా అన్నాడు, నాయనా, నా కుమారులలో నువ్వే సింహాసనానికి అర్హుడివి. ఆ రోజు నుంచి ఉడతతో సహా తన పుత్రులతో రాజు ఆనందంగా గడిపాడు. ఈ విధంగా ఉడత తన తెలివితో తండ్రి ప్రేమను చూరగొంది. నీతి: తెలివి ఉపాయం ఉంటే ఏ విధముగా అయినా చలామణి కావచ్చు అని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాము. ఈ కథను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.